अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
దేశంలో బీజేపీ పార్టీ దొంగ ఓట్లతో అధికారంలో వచ్చినటువంటి విషయాన్ని భావి భారత ప్రధానిగా కాబోతున్నటువంటి రాహుల్ గాంధీ గారు ఈ దేశ భవిష్యత్తు నాశనం అయిపోతున్నటువంటి ఈ సందర్భంగా బీజేపీ చేస్తున్నటువంటి ఓట్ల దొంగతనాన్ని ప్రూఫ్తో సహా, విత్ ఎవిడెన్స్తో సహా నిండు సభలో ప్రవేశపెట్టేటువంటి పరిస్థితి మన అందరికీ మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ ఛానల్ ద్వారా మనం చూస్తూ ఉన్నాం. ఉదాహరణకు ఆయన చెప్తూ కర్ణాటక రాష్ట్రంలో మహాదేవ్పూర్ నియోజకవర్గం ఒక నియోజకవర్గంలోనే 1,00,250 ఓట్లు బోగస్ ఓట్లు అని చెప్పేసి విత్ ప్రూఫ్తో సహా నిండు పార్లమెంట్లో ప్రభుత్వం ముందు పెట్టినటువంటి పరిస్థితి మనం చూసినాం. వారు ఆ సందర్భంగా చెప్తూ ఒకే ఒక సింగిల్ రూమ్లో మహాదేవ్పూర్ నియోజకవర్గంలో ఒక విలేజ్లో సింగిల్ రూమ్లో 40 మంది ఓటర్స్ ఏ రకంగా ఒక సింగిల్ ఇంట్లో ఉండగలుగుతారు అనే వాస్తవం కూడా ఒకటి చెప్పడం జరిగింది. దాంతోపాటు అదే మహాదేవ్పూర్ కాన్స్టిట్యున్సీలో ఒకే ఇంట్లో 80 ఓట్లు, ఆ 80 మంది ఓట్లకు ఒకే తండ్రి ఉంటాడు. ఈ దేశ చరిత్రలో ప్రపంచంలో ఎక్కడైనా ఇంత డొల్లతనం, ఈ వాస్తవ పరిస్థితిని దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం ఇలాంటి తప్పుడు విధానంతో అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితిని రాహుల్ గాంధీతో పాటు ఈరోజు పార్లమెంట్లో ఉన్నటువంటి ఒకటి కాదు, రెండు కాదు, 300 మంది ఎంపీలు దీన్ని తేల్చండి, మీరు దొడ్డిదారిన అధికారంలోకి వచ్చినారు, ప్రజాస్వామ్యాన్ని కూని చేసిండ్రు, ప్రజాస్వామ్యాన్ని ఈరోజు నష్టం చేసే పద్ధతిలో రాజ్యాంగాన్ని వ్యతిరేకంగా, రాజ్యాంగాన్ని వ్యతిరేకించినటువంటి పద్ధతిలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక మనిషికి ఒక ఓటని నినాదం తీసుకొచ్చినటువంటి దాన్ని తుంగలో తొక్కి ఒకే మనిషి ఒకే ఇంట్లో వందల ఓట్లు, ఒకే కాన్స్టిట్యూన్సీలో లక్షల ఓట్లు దొంగతనంగా దోపిడీ పద్ధతిలో ఈరోజు ఓటర్లను మభ్యపెట్టించి ఆ దొంగ ఓటుతో అధికారంలోకి వచ్చిందా లేదా అని వాస్తవాలు చెప్తే, ఈరోజు నరేంద్ర మోడీ గారు గౌరవ రాహుల్ గాంధీ గారిని నిన్న అరెస్ట్ చేయడం అనేది జరిగింది. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండించింది. రాహుల్ గాంధీ ఒకరే కాదు, ప్రతి పోయినటువంటి దరిద్రుడు ప్రూఫ్తో సహా మేము ఎక్కడ పోయింది?
మీకు నేను చెప్తున్నాను, మీరు ప్రెస్లో హైలైట్ చేయండి ఇది.
బోగస్ స్టేజ్,
ఇప్పుడు
మళ్ళా కోర్టు పోయారు.
రాహుల్ గాంధీ చెప్పిన ఉదాహరణ మీకు మొదలగూడెంలో ఉందని చెప్తున్నాను. మీరు పత్రికా సోదరులందరూ కూడా పర్యటించండి.
బోగస్ స్టేజ్.
మొదలగూడలో 275 ఓట్లు బోగస్ అని చెప్పేసినని మా పార్టీ అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు బోగస్ ఓట్లు, అక్కడ ఉన్నటువంటి ఒక ప్రజాప్రతినిధి అత్త ఓటు ఆడ ఉంటుంది, బామ్మర్ది ఓటు ఆడ ఉంటుంది, అక్కడ ఉన్నటువంటి కాలేజ్ ఉంది, ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, కాలేజీలో చదువుకున్నటువంటి పిల్లల ఓట్లు ఉంటుంది అక్కడ. ఒరే నీ అని మేము ప్రూఫ్తో సహా
మొదలగూడానికి ఏం సంబంధము, ఆ కాలేజీకి ఏం సంబంధము?
ఏమైనా అర్థం ఉందా? కాబట్టి మేము దానికి ఫామ్ 7 అప్లై చేస్తే దాన్ని సపోర్ట్ చేసే వాళ్ళు, దాంతో గెలిచే వాళ్ళు కోర్టు పోయినరు.
మీరు దయచేసి రాహుల్ గాంధీ ఈ దేశం ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని ఫైట్ చేస్తుంది కాబట్టి షాద్నగర్లో మీరు కూడా పత్రికా సోదరులందరూ కూడా 10 మంది కార్యకర్తలు వస్తారు. ఆ ఓటర్ లిస్టు యొక్క ఓటర్ను మీరు ఐడెంటిఫై చేయండి. నిజంగానే ఒరిజినల్ ఓటర్ లిస్టులో ఉన్నాడా, నిజంగా స్థిర నివాసం ఇక్కడ ఉందా మీరు చూడండి.
సరే, మీరే చేసి పిలవండి, మేము వస్తాం.
మేము అది ఏర్పాటు చేస్తాం. మేము కూడా
మీడియా బృందం వస్తుంది.
50 ఓట్లు 100 ఓట్లు రాసుకుంటున్నారు ఓడోడు కౌన్సిలర్ గెలవాలంటే, ఎమ్మెల్యేలు గెలవాలంటే 15,000 గల్లంతి చేసి. ఇది నిజం, ఇది నిజం.
ఈ మధ్యలో ఒక వార్త వచ్చింది అన్న, మనం రాసినట్టుంది. వాస్తవంగా ఎక్కడి నుంచో వచ్చిన బతుకు తెరువు కోసం వచ్చిన వాళ్ళను కొన్ని పార్టీలు అడాప్ట్ చేసుకుంటున్నాయి. వాళ్ళని చేసుకొని వాళ్ళకు ఫస్ట్ ఓటర్ కార్డు, తర్వాత రేషన్ కార్డు, తర్వాత సంక్షేమ ఫలాలు కూడా దెబ్బతింటున్నాయి అనేది చాలా జనాలు చెప్తున్నారు.
ఎస్ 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 వాళ్ళకి స్థిర నివాసం ఉండదు, స్థిర నివాసం ఉండదు.
ఏంది మాకు లేదు, కానీ వాళ్ళకి అన్నిట్లలో భాగస్వామ్యం ఇస్తుర్రు, డబుల్ బెడ్రూమ్లలో శాంక్షన్ చేసిర్రు. ఇట్లాంటి వాటిపైన ఏం చర్య తీసుకోబోతున్నారు
అందుకే మేము అటువంటి నివారించనీకనే ఇవాళ అధికారులకు ఆర్డీఓకు ఎంఆర్ఓ కూడా ఆదేశించినాం.
బోగస్ ఓట్లు?
ఉదాహరణ మొదలు కూడా చెప్తున్నా కదా నీకు, 250 మంది బోకర్స్ ఉన్నారు. ఓడు దళితుడు ఆ 250 మందితోనే సర్పంచ్ అయ్యింది.
ఇప్పుడు విద్యుత్ కాలం అటు సైడ్ కూడా.
మీరు ఒక్కసారి పత్రికా సోదరులు ఒకసారి మీరు పర్యటించండి. ఆ గ్రామస్తులు వస్తారు, మీకు వాళ్ళ స్థిర నివాసులు ఎక్కడున్నాయో ఆ ఓటర్ లిస్ట్ ఎట్లా బోకసో మీకు ఇక్కడనే రాహుల్ గాంధీ చేసిన ఛాలెంజ్ నీకు మొదలగూడెంలో తెలుసు, నీకు ప్రూఫ్ చేయగలుగుతాం.
ఇక్కడ ఒక మాట.
దానికి కిరాయి కార్లైనా మీ బండ్లైనా తిండి అయినా అంత ఏర్పాటు చేస్తా. ఇలా మొదలగూడెం పోండి, మొదలగూడెం పోయి బోకస్ ఓట్స్ ఉన్నాయా లేవా, మీరు ఆ ఓటర్ లిస్ట్ పట్టుకోండి, ఆ నివాస ప్రాంతము అదే గ్రామమా చూడండి. నేను ఒక్క ఉదాహరణ ఇస్తున్నా, అటువంటి 50 గ్రామాలు ఇస్తాను. ఒకటే ఒకటి మొదలగూడెం గ్రామం రాసుకో, బోకస్ ఓట్స్ ఉన్నారా లేరా అనేది చూసుకో.
అన్న ఇప్పుడు.